నమస్కారం, సి న్యూస్ వార్తలకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా ముఖ్యాంశాలు. ఎంపీ శ్రీనివాస్ రెడ్డి నివాసానికి హోంమంత్రి నాయిని ఘన స్వాగతం పలికిన టీఆర్ఎస్ శ్రేణులు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి ప్రకృతికి మనం బాసటగా నిలవాలన్న ఎమ్మెల్యే అజయ్ కుమార్. కొండెక్కి కూర్చున్న కూరగాయల ధరలు కొనలేని స్థితిలో సామాన్యులు. మరో 10 రోజులు ఇవే ధరలు అంటున్న అధికారులు. ఖమ్మం ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి నివాసానికి రాష్ట్ర హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి వచ్చారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ఘన స్వాగతాన్ని పలికారు. ముందుగా పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించి హోంమంత్రి ఎంపీ నివాసంలోకి వెళ్లి తేనేటి విందును తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీగా ప్రమోషన్ పొందిన పలువురు సీఐలు తమకు పోస్టుల పెండింగ్ అంశంపై హోంమంత్రి నాయిని దృష్టికి తీసుకెళ్లారు. సీఎం కేసీఆర్తో చర్చించి త్వరలోనే పోస్టింగ్లను ఇస్తామని హామీనిచ్చారు. అనంతరం టీఆర్ఎస్ నాయకులు, మహిళలు నాయిని కలిశారు. వారందరినీ ఎంపీ శ్రీనివాసరెడ్డి హోంమంత్రికి పరిచయం చేయించారు. ఎంపీ పొంగులేటితో కలిసి నాయిని తేనేటి విందును తీసుకున్నారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా నాయిని హైదరాబాద్ వెళ్లారు.
లోనికి వెళ్ళండి ఒకసారి. గుడిపాటి ప్రసాద్ గారు.
ఐజీ గారు ఏడి నాయకు ఇటు చైర్ మామూలు చైర్ సార్ చైర్ లాగా
మన కాంప్రమైజ్ లిస్ట్ ఇచ్చారు కదా మీరు, మరి అది ఫైనలైజ్ చేస్తాం, ఇంకెందుకు మరి?
ఇచ్చాం సార్, మేము ఇచ్చేసాం. మేము ఆ రోజు మీ తమరి ముందు మేము వస్తున్నాం.
మొదటి నుండి కూడా ఇప్పుడు కూడా అబ్జెక్షన్ పెట్టలేదు సార్.
లేదు, ఇప్పుడు ఆల్రెడీ పబ్లిష్ చేసినాం కదా, అబ్జెక్షన్ ఉన్నోళ్ళు ఇచ్చేసింది కదా సార్.
ఎస్ ఇచ్చేసేసి
I think అది నిన్ననో మొన్ననో లాస్ట్ డేట్ ఉంది సార్, అయిపోయింది.
మళ్ళా మధ్యలో ఏ అభ్యంతరం జరగకుండా
అబ్జెక్షన్స్ కూడా మేము ఇవ్వలేదు సార్. అబ్జెక్షన్
మళ్ళీ దాని ఆటంకం, మళ్ళీ ఆటంకం లేకుండా చేయండి సార్.
ఎవరో ఒకరు ఇచ్చుంటారు కదా. అది ప్రొసీజర్, అది ప్రొసీజర్ ప్రకారం
అవును సార్. ఎస్ సార్, ఎస్.
లేదు.
మేడం అయిపోయిన
పద్మజారెడ్డి అక్క
అయిపోయిన పక్కా జరగండి.
చూడమ్మా.
కొంచెం ఇటు రండి బాబు, దారి అటు వెళ్ళిపోవాలమ్మా.
అందరూ రండి, వరుసలో ఉన్నారు. మంచి స్ట్రాంగ్ లీడర్ అన్న. టగటక తీసుకోమ్మా. కార్పొరేటర్ గారి భర్త, కార్పొరేటర్ గారి భర్త, అందరూ కార్పొరేటర్ భర్తలు. టగటక కొట్టమ్మా. వెనకాల వెనకాల ఏమనుకో. ఓకే. జెడ్పీటీసీ
రండి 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 రండి.
అయిపోయింది.
మంచి యాక్టివ్ కార్యకర్త యూత్లో. రైట్. వెంకటరెడ్డి అన్న, వెంకటరెడ్డి అన్న, ఒక్క నిమిషం, రామారావు గారు, రైట్ రైట్ రైట్. దయాకర్ చూడమ్మ, ఒక్క ఫోటో తీసు. ఒక్క నిమిషం, అయిపోయింది.
మళ్ళా వేలు తీస్తావు.
రమ్మన్న,
చలో చలో.
అన్న పక్కన రండి. వెనక తీసాడు. చూడమ్మ, ఒక్క ఫోటో తీసు. ఒక్క నిమిషం, అయిపోయింది. Thank you very much.
Okay.
Okay, thank you.
Sir ఇటు ఇటు.
సోషల్ మీడియా సమాజంపై దాని ప్రభావం అనే అంశంపై ఈ నెల 18వ తేదీన ఖమ్మం జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించనున్నట్లు ఆ యూనియన్ నాయకులు తెలిపారు. సోషల్ మీడియాపై జర్నలిస్టులకు లోతైన అవగాహన కోసం ఈ సెమినార్ను నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో యూనియన్ నాయకులు మీడియాతో మాట్లాడారు. టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నడుస్తున్నట్లు, అందులో భాగంగా ఖమ్మంలో 18న సదస్సును నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. నగరంలోని టీటీడీసీ సమావేశ మందిరంలో ఉదయం 11 గంటలకు సెమినార్ ప్రారంభమవుతుందని, దీనికి జిల్లాలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు భారీగా తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐజేయు జాతీయ నాయకులు Srinivas Reddy, police commissioner Tafseer Iqbal, MLA Puvvada Ajay Kumar, senior advocate Kolli Satyanarayana హాజరు కానున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో యూనియన్ రాష్ట్ర నాయకులు రామ్నారాయణ, యూనియన్ జిల్లా అధ్యక్షుడు నర్వనేని వెంకట్రావు, శ్రీనివాస్ రెడ్డి, గోపి, ఏనుగు వెంకటేశ్వర్లు, భూపాల్, వనం వెంకటేశ్వర్లు, మాధవరావు, సతీష్ చారి తదితరులు పాల్గొన్నారు.
సెల్ ఫోన్లో తీసిన వెంకటేశ్వర్లు గారు ఏమంటే పోస్టింగ్ పెట్టారని పొద్దున్న.
అలాగే 6:30 కాదు. ఓకే. మీరు మాత్రం ఎర్రగా రావాలి.
ఐజేయు ఆధ్వర్యంలో ఈ నెల 18వ తేదీ మంగళవారం రోజున సెమినార్ ఒకటి నిర్వహిస్తున్నాం. సోషల్ మీడియా దాని ప్రభావం, సమాజంపై దాని ప్రభావం అనే అంశం మీద నిర్వహిస్తున్నాం. మన జర్నలిస్ట్ యూనియన్లో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలోని అత్యంత బలమైనటువంటి సంఘంగా ఉన్నటువంటి మన టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో అనేక సెమినార్లు వివిధ జిల్లాల్లో జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన దగ్గర కూడా ఎప్పటి నుండో పెట్టాలనుకున్నటువంటి సెమినార్ని రేపు 18వ తారీఖున పెట్టబోతున్నాం. దీనికి మన తెలంగాణ ఎడిటర్, మన యూనియన్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి కె శ్రీనివాసరెడ్డి గారు ప్రధాన వక్తగా హాజరవుతున్నారు. అదేవిధంగా మన కమిషనర్ ఆఫ్ పోలీస్ తస్వీర్ ఇక్బాల్ గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ గారు, తర్వాత సీనియర్ న్యాయవాది కొల్లి సత్యనారాయణ గారు ఈ సెమినార్లో పాల్గొంటారు. ప్రస్తుతం పెద్ద ఎత్తున సోషల్ మీడియా సమాజంలో పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. ఈ క్రమంలో ఏంటంటే సోషల్ మీడియా గురించి జర్నలిస్టులకు లోతైన అవగాహన కల్పించేందుకు ఏంటంటే దీన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలనే ఉద్దేశంతో టాపిక్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఫేస్బుక్లు, వాట్సాప్లు, తర్వాత ట్విట్టర్లలో పెద్ద ఎత్తున ఇదవుతుంది. ఓ రాజకీయాల్లో కానివ్వండి, సామాజిక పరంగా కానివ్వండి, ఇతరత్ర అన్ని అంశాల్లో కూడా ఇది ప్రపంచంలో దావానంలో వ్యాపిస్తుంది. పెద్ద ఎత్తున సోషల్ మీడియా మీద చర్చ జరుగుతుంది. రాజకీయ పార్టీల్లో ఒక కుదుపుతున్నటువంటి అంశంగా మారింది. అదేవిధంగా అనేక అంశాల్లో ఈ సోషల్ మీడియా పాత్ర ప్రధానంగా ఉంటుంది. ఒక సందర్భాల్లో ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా పోటీపడి ఈ సోషల్ మీడియా ప్రభావం చూపుతుందనేది ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి సంఘటనలు మనం పరిశీలిస్తే అర్థమవుతుంది. అందుకని దీని మీద సెమినార్ జరుపుతున్నాం. అదేవిధంగా ఉమ్మడి బస్ పాసుల విషయంలో కూడా మనం మన ప్రయత్నం సక్సెస్ అయింది. స్థానిక ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ గారు నిన్ననే మహేందర్ రెడ్డి గారితో, ఎండి గారితో మాట్లాడి పాత ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి జర్నలిస్టులందరికీ పాసులు వచ్చే విధంగా సర్క్యులరు ఆయన మాట్లాడి తీసుకురావడం జరిగింది. మనం కూడా ఆ రోజు నుండి నేటి వరకు ఆ రోజు కేటీఆర్ గారికి, మహేందర్ రెడ్డి గారికి మెమోరాండం ఇచ్చిన తర్వాత దాన్ని ఫాలోఅప్ చేస్తూ వాటిని సాధించుకున్నాం. ఈ సందర్భంగా ఏంటంటే ప్రత్యేకంగా కేటీఆర్ గారికి, మహేందర్ రెడ్డి గారికి, ఆర్టీసీ అధికారులకు, ఎండీ గారికి, స్థానిక ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి ప్రకృతికి మనం బాసటగా నిలుద్దామని ఖమ్మం ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్ అన్నారు. మనిషి మనుగడకు దోహదపడే మొక్కలు నాటి అవి వృక్షాలుగా మారేంత వరకు సంరక్షించాలని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం మూడవ విడత కార్యక్రమాన్ని రఘునాథపాలెం మండలం పాపటపల్లి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఖమ్మం ఎమ్మెల్యే పువ్వాడ అజయ్ కుమార్, కలెక్టర్ లోకేష్ కుమార్ ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో విద్యార్థులు, గ్రామ ప్రజలతో కలిసి ఎమ్మెల్యే, కలెక్టర్ మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం కేసీఆర్ ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారని అన్నారు. విద్యా సంస్థలో నాటే ప్రతి మొక్కలకు విద్యార్థులు, ఉపాధ్యాయులు బాధ్యతగా నీరు పోసి సంరక్షించాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన హరితహారం దేశానికే ఆదర్శనీయమన్నారు. ఇంత పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని తెలంగాణలో మినహా ఏ రాష్ట్రంలో జరగడం లేదన్నారు. ప్రజల జీవనం చెట్లతో ముడిపడి ఉందని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని వారు పిలుపునిచ్చారు. హరితహారం వలన దేవుని కరుణతో కాలం కలిసి వచ్చి వర్షాలు సమృద్ధిగా పడడంతో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MDO Eluri Srinivas, ZP CEO Nagesh, DEO S Vijayalakshmibai, ZPTC Veerunayak, market committee vice chairman Mandadapu Narasimharao, MPP Maloth Shantha, గ్రామ సర్పంచ్ సుగుణ తదితరులు పాల్గొన్నారు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా, మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిచేలా. కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు. సర్కారు సంకల్పం హరితహారమైంది, కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది. మొక్క మొక్క మానవాళి మనుగడను కోరింది, అందమైన ప్రకృతేగా ఆయుష్షును పెంచుతుంది. ప్రాణవాయువును పెంచే దేవతరా చెట్టు, చెట్టును బతికించేందుకు నువ్వు నడుం కట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది.
అడవులన్నీ మోడువారి భూసారం తగ్గింది, చెరువులన్నీ ఎండిపోయి ఊరు బతుకు చెదిరింది. రేపటి చెట్టైన మొక్క నర్సరీలో మేలుకుంది, ప్రాణం పోయండి అంటూ ప్రాధేయపడుతోంది. వాన చినుకు పుట్టుకకు బీజం రా చెట్టు, చెట్టును రక్షించేందుకు పట్టు ఉడుం పట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. భగీరథుడి ప్రయత్నం గంగను నేలకు తెస్తే, తెలంగాణ ప్రభుత్వం చెరువుకు ప్రాణం పోసే. హరితవనం మన జాతికి పునర్జీవమిస్తుంది, పచ్చదనం కన్న గొప్ప సంపదంటూ ఏముంది? బ్రతికి ఉన్న ప్రతి జీవికి బంధువురా చెట్టు, చెట్టును కాపాడేందుకు పెట్టు నువ్వు ఒట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది.
ఖమ్మం జిల్లాలో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. రైతు బజార్కు సామాన్యుడు వెళ్లాలంటేనే భయపడిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. టమాటా, మిర్చి, బీరకాయ, కాకరకాయ ఇలా ఏ రకం కూరగాయలు చూసినా ధరలు కొండెక్కి కూర్చున్నాయి. గత 10 రోజుల నుంచి వీటి ధరలు అమాంతం పెరిగిపోయాయి. మరింత సమాచారాన్ని రైతు బజార్ నుంచి మా ప్రతినిధి Yakesh అందిస్తారు.
కూరగాయల ధరలు బగ్గుమంటున్నాయి. పచ్చిమిర్చి ఘాటెక్కింది, టమాటా కొనలేని పరిస్థితికి వచ్చింది. ఇట్లా ఏ కూరగాయ చూసుకున్నా కూడా ధరల మోత మోగుతుందని చెప్పుకోవచ్చు. వినియోగదారులు కూరగాయలు కొందామంటేనే బెంబేలెత్తినటువంటి పరిస్థితి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం తాజాగా ఖమ్మం రైతు బజార్లో ఉన్నాము. ఇక్కడ మనం ఒకసారి కూరగాయల ధరల వివరాలు చూసుకుంటే టమాటా 74 రూపాయలు, వంకాయ 24, బెండకాయ 26, పచ్చిమిర్చి 64, కాకర 40. ఇట్లా మనం ఏ కూరగాయను చూసుకున్నా కూడా 50-40 రూపాయలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. టమాటా అయితే సామాన్యులు కొనలేని పరిస్థితి ఉంది. రైతు బజార్లో 74 రూపాయలు పలుకుతుంటే బయట ప్రైవేట్ మార్కెట్లో కేజీ 90 నుంచి 100 రూపాయలు పలుకుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ వారం 10 రోజుల నుంచి కూడా ఈ కూరగాయల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఇదే ధరలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క రైతుల పంటలకు గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పేసి రైతులు రోడ్డు ఎక్కుతుంటే మాత్రం ఇక్కడ మనం విభిన్నంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం రైతు బజార్లో చూసుకోవచ్చు. రైతు మరోపక్క దొండ రైతులు, మిగతా రైతులు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని కొన్ని జిల్లాలలో ఆందోళన చేస్తున్నప్పటికీ రైతు బజార్లో మాత్రం వీటి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ధరల వ్యత్యాసంతో అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం రైతు బజార్లో మనం చూసుకుంటే పెద్ద ఎత్తున ఇక్కడికి కొనుగోలుదారులు కూరగాయలను కొనేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ధరలు విపరీతంగా పెరిగినాయి. టమాటా ఇక్కడ దొరికే పరిస్థితి లేదు. బయట ప్రాంతాల నుంచి టమాటా ఇక్కడికి రావడంతో ఈ రవాణా ఖర్చులు అయితేంది, మిగతా ఖర్చులతో కలుపుకుంటే టమాటా రేటు విపరీతంగా పెరిగిందని చెప్పుకుంటున్నారు. మరోపక్క బీరకాయ, దొండకాయ, పచ్చిమిర్చి చూసుకుంటే పచ్చిమిర్చి కూడా ఇక్కడ ఈ సీజన్లో పండేది కాదు. మిగతా ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకోవడం తోటి ధర విపరీతంగా పెరిగిందని చెప్తున్నారు. ఎక్కడ చూసుకున్నా కూడా కూరగాయల కొనే పరిస్థితి లేదు. రైతులకు మాత్రం గిట్టుబాటు ధర రావట్లేదు. ఇక్కడ రైతు బజార్లో చూసుకుంటే కూరగాయల ధరలు మండిపోతున్నాయి. మధ్యన వ్యాపారులు, దళారులే ఇక్కడ మనకు లాభపడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వినియోగదారులు అయితే గతంలో 100 రూపాయలు పెడితే వారం రోజులకు సరిపడా కూరగాయలు వచ్చేటి, ఇప్పుడు 200 పెట్టినా కూడా 4 రోజులకు రావట్లేదు అని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరో వారం 10 రోజులు కూడా ధరల పరిస్థితి ఇలాగే ఉంటుందని కూడా మనతోని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. ధరల పెరుగుదలకు ముఖ్య కారణం మరో కారణం కూడా ఉన్నది. రాష్ట్రంలో వర్షాలు ఎక్కువగా అత్యధిక వర్షపాతం నమోదు అవ్వడము, మరోపక్క ఈ వర్షపాత నమోదుతోటి వేసిన పంటలు చేతికి అందలేని పరిస్థితి ఉన్నది. ఇదే ధరల పెరుగుదలకు ముఖ్య కారణం అని కూడా మరోపక్క మనకు వినిపిస్తుంది. మొత్తానికైతే కూరగాయల ధరలతోటి సామాన్యులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. టమాటా కొనలేని పరిస్థితి. ఏ కూరగాయ చూసుకున్నా కూడా ఆ ధరల మోత మనకు మోగుతుందని చెప్పుకోవచ్చు. 200 రూపాయలు లేనిదే 4 రోజుల పాటు కూరగాయలు లేని పరిస్థితి రైతు బజార్లో కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ Sharath తో Yakesh, CNews Khammam.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎంపీ శ్రీనివాస్ రెడ్డి నివాసానికి హోంమంత్రి నాయిని ఘన స్వాగతం పలికిన టీఆర్ఎస్ శ్రేణులు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటి ప్రకృతికి మనం బాసటగా నిలవాలన్న ఎమ్మెల్యే అజయ్ కుమార్.
కొండెక్కి కూర్చున్న కూరగాయల ధరలు కొనలేని స్థితిలో సామాన్యులు. మరో 10 రోజులు ఇవే ధరలు అంటున్న అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సి న్యూస్ వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Preview, preview.